కుమారులందరినీ పిలిచాడంట, ఆశీర్వదించారు. తన జ్యేష్ఠ కుమారుడైన యాకోబును ఆశీర్వదించబోతా తన తండ్రి ఆ యొక్క కుమారుని గురించి మాట్లాడాడు. ఆదికాండం 49వ అధ్యాయము 4వ వచనములో యాకోబును గురించి ఆయన రూబేనును గురించి యాకోబు ఇలా అన్నాడు, రూబేను, నీవు నా జ్యేష్ఠ కుమారుడు, నీవు నా బలం అన్నాడు, నీవు నా యొక్క అతిశయం అన్నాడు. అండి, నీవు నా బలము, నా అతిశయము నీవే అయి ఉన్నావు. అయినను నీవు చంచలుడవై స్థిరముగా ఉండవన్నాడు. ఏం కలిగి?
చంచలుడు.
ఎందుకంటే చంచలమైన మనస్సు అనేది భక్తిహీనతను చూపిస్తూ ఉంటారు.
మంచిది.
ఈరోజు విశ్వాస జీవితంలో కూడా ఇప్పటి పరిస్థితులన్నిటిని బట్టి మనుష్యులు ఏమవుతున్నారు?
చంచలులైపోతారు.
చంచలులు అయిపోతున్నారు, స్థిరము లేని వారైపోతున్నారు. ఏమండి, బైబిల్లో దేవుని వాక్యములో మీరు చూడండి, మనము కదిలే వారిగా ఉండకూడదు. కదిలే భక్తి ఏ భక్తి అంటే అది భక్తిహీనతకు సాదృశ్యము.
భక్తిహీనత.
హెబ్రీయులకు రాసిన పత్రికలో ఈ చంచలమైన మనస్సును గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఓ చక్కని మాట జ్ఞాపకము చేస్తూ వచ్చాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 37వ వచనమును ఒకసారి తీయండి. ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చువాడు ఆలస్యము చేయక వచ్చును.
ఆలస్యము చేయక వచ్చును.
నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును గాని అతడు వెనక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషము ఉండదు.
ఉండదు.
శ్రమ వచ్చినప్పుడు చాలా మంది భక్తిలో వెనక్కి పోతారు, ప్రార్థన మానేస్తారు, ప్రార్థనకి రావటం మానేస్తారు, ప్రార్థన చేయటం మానేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ విశ్వాస జీవితములో నువ్వు కదిలే స్థితి కలిగి ఉండకూడదు. ఏం కలిగి ఉండాలి?
స్థిరము.
స్థిరముగా ఉండటం నేర్చుకోవాలి. కనుక మొట్టమొదటి అండి, భక్తిహీనతలో భక్తిహీనులు కదిలెడి సముద్రము వంటి వారు.
సముద్రముల
ఇది కదిలే వరస. కదిలే వరుసలో మరొక పదం మనకు కనబడుతుంది. లూకా సువార్త 7వ అధ్యాయం 24వ వచనములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యోహాను గారిని గుర్చి ఒక మాట వారితో శిష్యులతో మాట్లాడాడు.
యోహాను దూతలు
అండి, యోహాను దూత వెళ్ళిన తరువాత
దూతలు వెళ్ళిన తరువాత ఆయన యోహాను గూర్చి
ఆయన యోహానును గూర్చి జన సమూహముతో ఇలా చెప్పసాగాను, మీరేమి చూచుటకు అరణ్యములోనికి వెళ్ళితిరి?
జన సమూహాలతో ఇలాగు చెప్పసాగాను, మీరేమి చూచుటకు అరణ్యములోనికి వెళ్ళితిరి? గాలికి కదులుచున్న రెల్లున
గాలికి కదులుచున్న రెల్లునా?
మరేమి చూడ వెళ్ళితిరి?
చెప్పండి, రెండోది ఎవరు?
గాలి రెల్లు వంటి వాడు
కదులుచున్న రెల్లు వంటి వారు. చెప్పండి, ఈ కదులుచున్న రెల్లును ఐగుప్తీయులకు పోల్చాడు దేవుడు. ఐగుప్తీయులు ఎలాంటి వారు?
మేలు పొందినప్పుడు
కదులుచున్న రెల్లు లాంటి వారు. అది రెల్లు యొక్క లక్షణం ఏమిటి?
గాలి ఎటు వీస్తే అటు
గాలి వచ్చినప్పుడు కదులుతా ఉంటారు. అమ్మా, గాలి వస్తే ఏమవుతుంది?
ఊగుతా.
కదులుతా ఉంటారు. గాలి అంటే అర్థం ఏంటి? లోకములో విశ్వాసమునకు కలుగు పరీక్ష. అంటే పేతురు సముద్రం మీద నడుస్తున్నాడు. పేతురు ప్రభువును చూసి ధైర్యంగానే వెళ్ళాడు. గాలిని చూసి భయపడి మునిగిపోయాడు. ఈరోజు విశ్వాసి జీవితంలో కూడా గాలి అండి ఏంటది?
గాలి
సాతాను యొక్క శోధనలు, సాతాను యొక్క అలజడులు, సాతాను గాలి వీస్తూ ఉంది. మనం ఏమవుతున్నాం?
ఊగిపోతాం.
మీరు ఏం చూడటానికి అరణ్యానికి వెళ్ళారు?
రెల్లు
ప్రజలు అరణ్యములో యోహాను కేక వేస్తుంటే, యూదా అరణ్యములో ఆయన మారు మనస్సును గూర్చి ప్రకటిస్తుంటే, అక్కడికి వెళ్ళి యోహాను యొక్క బోధ విని పాపములు ఒప్పుకొని యొర్దానులో బాప్తిసాన్ని పొందుతూ వచ్చారు. ఆ బాప్తిసం పొందుతున్న ప్రజలను గూర్చి దేవుడు మాట్లాడుతూ, అరణ్యానికి ఎందుకు వెళ్ళారు మీరు? కదులుతున్న రెల్లును చూడటానికి వెళ్ళారా?
మరేమి
లేకపోతే యోహాను ప్రకటిస్తున్న దేవుని జీవము గల వాక్యమును వినటానికి వెళ్ళారు? ఈరోజు చాలా మంది దేవుని దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు చెప్పండి? ఆ కదిలే రెల్లును చూడటానికి వెళ్తున్నారు. కానీ అక్కడ బోధించే బోధ యోహాను నోట నుండి వచ్చే పరిశుద్ధాత్ముని యొక్క వాక్కులను వినటానికి వెళ్ళట్లేదు.
మాట
ఈరోజు దేవుని యొద్దకు వెళ్ళే మనము ఏ స్థితిలో దేవుని యొద్దకు వెళ్తాం? అది దేవుని వాక్యమును మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ యోహానును గూర్చి ఆయన సాక్ష్యం ఇచ్చాడు. ఏమని? స్త్రీ కనిన నరులలో యోహాను కంటే గొప్పవాడు ఎవ్వడు లేడని. ఇంత గొప్పవాడైన యోహానును గూర్చి ప్రభువు మాట్లాడుతూ సెలవిచ్చాడు, యోహాను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. దేవునికి స్తోత్రం చేద్దాం.
స్త్రీ కనిన నరులలో యోహాను కంటే గొప్పోడు లేదు, కానీ యోహాను కంటే గొప్పవాడు మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన దేవాలయము కంటే గొప్పవాడు. చెప్పండి, యోహాను కంటే గొప్పవాడు, ఈ లోకములో ఉన్న సమస్తము కంటే గొప్పవాడు, ఆలయము కంటే కూడా గొప్పవాడు. అందుకని ఆ గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం, ఆ గొప్ప దేవునిని మనము ఆరాధిస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం చేద్దాం.
హల్లెలూయా.
కనుక మనం ఎలా ఉండాలి చెప్పండి? దేవుని యొద్దకు వెళ్ళాం, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఆయన ఎవరని ప్రార్థన చేస్తున్నామంటే అడిగినవన్నీ ఇచ్చే దేవుడని ప్రార్థన చేస్తున్నాం. ఆ ప్రార్థించే మనలో చంచలత్వం ఉండకూడదు. చెప్పండి, అడుగుతున్నాను ఇస్తాడో లేదో, ప్రార్థన చేస్తున్నా జరిగిద్దో లేదు, ఏముండాలి?
విశ్వాసము.
స్థిరమైన విశ్వాసం ఉండాలి. స్థిరమైన విశ్వాసం ఉన్నప్పుడు దేవుని కార్యాలు నువ్వు చూస్తావు. దేవునికి స్తోత్రం చేయాలి.
హల్లెలూయా.
ఆ స్థిరము లేనప్పుడు చూడవు. నేను నిన్న ఆరాధన అయిపోయింది, భోంచేసి కొంచెం అలా మళ్ళీ సిద్ధపడతా ఉన్నాను. ఒక అమ్మాయి ఏడుస్తూ ఫోన్ చేసింది. స్వస్థపరిచేవాడు.
హల్లెలూయా.
భయపడ మాకు, ధైర్యంగా ఉండు ముందు అసలు, మాకు ధైర్యంగా ఉండు ముందు అసలు భయపడకుండా.